నెల్లూరులో ఓ యువతి దారుణ హత్యకు గురైంది. తనతో పాటు చదువుకున్న స్నేహితుడే ఆ యువతిని హతమార్చాడు. నెల్లూరు మూలాపేటకు చెందిన మైథిలి ప్రియ బి ఫార్మసీ పూర్తి చేసి బెంగళూరులో ఉద్యోగం చేస్తోంది. బెంగళూరు నుంచి నెల్లూరుకు వచ్చిన ఆమె స్నేహితుడైన నిఖిల్ పిలిస్తే మాట్లాడేందుకు వెళ్ళింది. నిఖిల్ ఉంటున్న రూమ్లోనే మైథిలి ప్రియను కత్తితో పొడిచి హతమార్చాడు. ఆ తర్వాత మైథిలి ప్రియ సోదరికి ఫోన్ చేశాడు. మైథిలి ప్రియ పడిపోయిందని తీసుకువెళ్లాలంటూ చెప్పి పోలీసులకు లొంగిపోయాడు. ఘటనా స్థలానికి చేరుకున్న మైథిలి సోదరి ఆమెను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. గతంలోనూ నిఖిల్ తమ కుమార్తెను వేధించాడని తల్లి కన్నీటి పర్యంతమైంది. అతన్ని కఠినంగా శిక్షించాలని చెప్పారు.
లెవెన్ థర్టీ ఆ టైంలో మేము అన్నం తినేసి పడుకో ఉన్నాము. వన్ ఫార్టీ సిక్స్ అప్పుడు లేదు, నేను లేచాను. లేచిన తర్వాత మా అక్క నా పక్కన లేదు. తీరా కాల్ చేసి చూశాను, నేను ఫ్రెండ్స్తో బయట ఉన్నాను, ఒక టెన్ మినిట్స్ అని చెప్పి చెప్పింది. సరే అని చెప్పి నేను మళ్ళీ పడుకున్నాను. అరౌండ్ త్రీ థర్టీ త్రీ ఆ టైంలో నాకు మళ్ళీ కంటిన్యూస్గా కాల్స్ వస్తూ ఉన్నాయి. తీరా చూస్తే నిఖిల్ కాల్ చేస్తూ ఉన్నారు. మన అటెంప్ట్ చేసి ఏమైందంటే మీ అక్క ఇక్కడ పడిపోయింది, మీ అమ్మకు ఫోన్ చేసి వచ్చి తీసుకోబోండి అని చెప్పి చెప్పాడు. మన అదరా బదరా అమ్మని వెళ్ళి చూశాను. అప్పటికి లే మైలి లే మైలి అంటే ఆ అమ్మాయి పలకలేదు. అప్పటికే ఆ అమ్మాయి పక్క ఇట్లా వానుకొని పడిపోయింది. మరి ఏమైందంటే మేము గొడవ పెట్టుకున్నాము, ఆ గొడవలో కత్తిలో కత్తితో నేనే పొడిచి చంపేశాను, అమ్మాయి చచ్చిపోయిందని చెప్పి చెప్పాడు. ఈ హత్యలో ఆ అబ్బాయి ఒక్కడే లేడు, చాలా మంది ఉన్నారని మాకు అనుమానంగా ఉంది. దయచేసి మా అక్క హత్యకి కారణమైన వాళ్ళని కఠినంగా శిక్షించండి.
మూడో తేదీ వచ్చింది సార్. జాబ్ చేసుకుంటూ వచ్చి ఫ్రెండ్స్ని కలిసి వస్తానని చెప్పి పిలిపించి ఈ విధంగా చేశారు. మా అప్ప చిన్న పాప పక్కింటి ఆమె వెళ్ళి చూసేసరికి మెట్ల మీద కూర్చోబెట్టున్నారు. నిఖిల్ అనే అతను అతను క్రూరంగా మృగంలాగా నా బిడ్డను చంపేశారు. వాడు ఒక్కడే కాదు, వాడితో పాటు ఎంతో మంది ఉన్నారు. అందరికీ అందరికీ శిక్ష పడాలి.